అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారి ఇంటికి ఈ దేవత పదే పదే రహస్యంగా వస్తుంది. నిజం తెలిస్తే మేషరాశి వారు తప్పకుండా వణికిపోతారు. మరి మేషరాశి వారి ఇంటికి పదే పదే వస్తున్నటువంటి ఆ దేవత అసలు ఎవరు? ఆమె రహస్యంగా పదే పదే దేనికి వస్తుంది? ఈ వివరణ అంతా కూడా ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎవరైతే మేషరాశి వారు ఇప్పుడే కొత్తగా ఈ వీడియోను కనుక ఈ ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే అండి, దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇక ఆలస్యం చేయకుండా మేషరాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతుంది, ఆవిడ తిరగడం వలన మీకు వచ్చినటువంటి నష్టం ఏమిటి, అలాగే ఆవిడ ఎవరో తెలుసుకోవడం వలన మీకు కలిగేటటువంటి ప్రయోజనాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారి జీవితంలో కొత్త మార్పులు రాబోతున్నాయి. నిజంగా చాలా రకాలుగా వీరు నష్టపోవాల్సినటువంటి సందర్భాలు ఎదురైనప్పటికీ కూడా ఒక దేవత మిమ్మల్ని పదే పదే రక్షిస్తూ ఉంది. ఆ దేవత యొక్క కటాక్షం మీకు ఎప్పటి నుండో మీ మీద అలాగే ఇంటిల్లపాది కూడా ఉండడం వలన మీరు ఆ దేవతను గుర్తించలేకపోవడం వలన కొన్ని లాభాలను కూడా పొందలేకపోతున్నారనే చెప్పుకోవాలి. అయితే రాబోతున్నటువంటి ఈ యొక్క మే నెలలో మీరు చాలా ఎక్కువగా మంచి శుభవార్తలను అయితే వినబోతున్నారని ఖచ్చితంగా చెప్పాలి. మీ జీవితంలో మీరెప్పుడూ కూడా ఊహించినటువంటి మార్పు అనేది రాబోతుంది. అలాగే మీకు ఎన్ని పనులున్నా కానీ, ఎన్ని సమస్యలున్నా కానీ, ఎన్ని కష్టాలున్నా కానీ, ఎంత శ్రమ చేసినప్పటికీ కూడా మీకు మాత్రం తగినటువంటి లాభం అనేది ఈ రాశి వారికి చాలా రోజులుగా చేతికి అంది వచ్చినటువంటి అవకాశాలు సైతం మిస్ అవ్వడం జరుగుతుంది. అయితే ఈ విధంగా అసలు దేనికి జరుగుతుందో, ఏ విధమైనటువంటి పనులు చేయడం వలన మీరు కాస్త కష్టాల ఊబిలో నుండి బయటపడతారనేది తెలుసుకుందాం. మీకు మీ మనసు స్థిరత్వంగా అస్సలు ఉండడం లేదు. ఆనందంగా ఉండాలి అని అనుకుంటారు కానీ ఉండలేకపోతున్నారు. ఎక్కువగా సమస్యలు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటున్నాయి. ధైర్యంగా ఉండాలి అనుకుంటారు, చాలా వరకు కూడా అలాగే ఉండాలి అని అనుకుంటారు కానీ ఉండలేకపోతున్నారు. ఒకసారి ఈ రాశి వారికి ఏంటంటే ధైర్యం అనేది కూడా పూర్తిగా తొలగిపోయి మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటున్నారు. అలా ఈ మేషరాశి వాళ్ళు ఈ యొక్క స్త్రీలు కానీ పురుషులు కానీ మంచి రూపాన్ని కలిగి ఉంటారండి. అలాగే చక్కగా అందంగా ఉంటారు. అందంగా ఉండడమే కాకుండా వారికి అందమైనటువంటి మనస్తత్వం కూడా చాలా ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవాలి. ఇతరులను చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటూ ఉంటారన్నమాట. అంటే ఎవరన్నా వీరిని చూడగానే వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా వారితో చెప్పుకోవాలి అని అనిపించేంతగా వీరు ఉంటారండి. ఈ మేషరాశి వారు చాలా మంచి స్నేహతత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తూ ఉంటారండి. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది చాలా బాగా తెలుసు. ఇక వీరు తాము చెయ్యాలి అని అనుకుంటున్నటువంటి ఏ విషయంలో కూడా ఏ పనినైనా కానీ మంచి నిర్ణయంతో కలిగి ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఏ మాత్రం కూడా వెనకాడరు. ఈ రాశి వారు క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారు. అలాగే వీరు ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా సహాయం చేయాల్సి వస్తే మాత్రం వీరు ముందుంటారనే చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వాళ్లకు దయా, క్షమాగుణం, దానగుణం, అలాగే ఎవరినైనా సరే వీరిని నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటటువంటి మనస్తత్వం అస్సలు కాదు. ఇక వీరేంటంటే తమకు నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా అండి క్షమించేటటువంటి మనస్తత్వం కలిగిన వారై ఉంటారు. అలాగే వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవ్వరికీ కూడా సాధ్యం కానే కాదు. వీరి మాట తీరు కూడా చాలా మృదువుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే కనుక ఆ నిర్ణయం మీద నిలబడి ఉంటారు. మనుషులు కాదు కదా, సాక్షాత్తు భగవంతుడు దిగొచ్చినా కూడా ఆ మాట, ఆ నిర్ణయం అనేది వీళ్ళు ససే మీర మార్చుకోరనే చెప్పుకోవాలి. అంత గట్టి మనస్తత్వం అనేది వీరికి ఉంటుంది. అలాగే వీళ్ళు ఏంటంటే పని చేయడానికి బాగా కష్టం అనేది ఉంటుందండి. కష్టపడే మనస్తత్వం కాబట్టి ఎక్కువగా ఇతరులతో కూడా కలిసి ఆ పనినైతే పూర్తి చేస్తారు. కానీ ఎలాగైనా సరే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరనే చెప్పుకోవాలి. ఇక సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అసలు వెనకాటరు. రాత్రి పగలు నిద్రపోకపోయినా కూడా ముందైతే వారు అనుకున్నటువంటి పనినైతే పూర్తి చేయాలని అనుకుంటారు. ఇక వీరిది చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పుకున్నాం కదా. ఈ మేషరాశిలో పుట్టిన వారికి సహాయం కూడా ఎక్కువగానే ఉంటుంది. 12 రాశుల్లో కూడా సహనం, అలాగే సహాయ గుణం, దాన గుణం ఎక్కువగా ఉన్నటువంటి రాశి ఏదైనా ఉందా అని అంటే ఈ మేషరాశి వాళ్ళనే చెప్పుకోవాలి. ఈ ఒక్క గుణం వలన వీళ్ళు ఏంటంటే చాలా ప్రత్యేకతను కూడా కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు ఏంటంటే ఎన్ని కష్టాలున్నా కానీ వాటిని వదిలేసి పారిపోయేటటువంటి రకం అయితే కాదండి. ఆ కష్టాలకు ఎదురుగా నిల్చొని నువ్వా నేనా అని తేల్చుకునేటటువంటి రకం అన్నమాట. కాబట్టి వీళ్ళు స్నేహితులకైనా అంటే బంధువులకైనా ఏ కొంచెం పరిచయం ఉన్నటువంటి వ్యక్తులకైనా సరే వాళ్ళు కష్టాలు ఉన్నారని తెలిస్తే మాత్రం ధైర్యంగా వెన్నుపూసలాగా వారికి వెన్నంటే ఉండి వారికి కావలసినటువంటి అన్ని విషయాల్లోనూ సహాయాన్ని అందిస్తూ ఉంటారు. అలాగే ఇక వీళ్ళు ఏంటంటే ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే వారిని జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటారు. ఇక ఈ మేషరాశి వారికి ఎవరైనా సహాయం చేస్తే ఈ రాశి వాళ్ళు వాళ్ళను జీవితాంతం గుర్తుపెట్టుకుంటారని చెప్పుకున్నాం కదా. అలాగే మోసం చేయడం గురించి ఏదైనా అంటే వీరు కనుక మోసం చేశారని తెలుసుకుంటే ఎవరైనా కానీ వాళ్ళను అస్సలు వదిలిపెట్టరండి. శిక్ష పడి వారికి నరకం చూపించేలాగా చేస్తారు. ఇక స్నేహంగా ఉండేవారికి, వీళ్ళను గౌరవించే వారి పట్ల ఎంతో విధేయత అనేది కూడా కలిగి ఉంటారు. ఇక అలాగే వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎదుటి వాళ్ళు మర్యాదిస్తే మర్యాదగా ఉంటారు, మంచికి మంచి చెడుకు చెడు అన్నట్లుగా ఉంటారు. అలాగే చాలా ప్రశాంతంగా ఉంటారు, మృదు స్వభావం కలిగి ఉంటారు. వీళ్ళ అదృష్టపు రంగు వచ్చేటప్పటికి పసుపు అని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళకు బాగా కలిసి వచ్చేటటువంటి వారం వచ్చేసి శుక్రవారం అండి. ఈ రాశి వారికి ఏంటంటే ఒక మధ్య వయసు వచ్చిన తర్వాత వీరి జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి, వీరు ఊహించుకున్నటువంటి జీవితాన్ని వీరేంటంటే ఒక మధ్య వయసుకు వచ్చిన తర్వాత చూడగలుగుతారు. అలాగే చక్కగా డబ్బు సంపాదన కానివ్వండి, మంచి ఇల్లు కట్టుకోవడం కానీ, ఇలా ఏదైనా కానీ కారు కానీ బండి కానీ ఇలాంటివి వస్తువులు కొనుక్కోవడం కానీ బంగారం కానీ ఏదైనా సరే అనుకున్నవైతే సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ మేషరాశి వారి పట్ల ఎప్పటి నుండో ఒక దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది. ఆ దేవత యొక్క అనుగ్రహం ఏమిటంటే వీరు గుర్తించకపోయినా కూడా ఆ తల్లి ఏమిటంటే వీరి ఇంట్లోకి పదే పదే రహస్యంగా వస్తుందని చెప్పుకోవాలి. మరి ఆ దేవత ఎవరు? మిమ్మల్ని చాలా రకాలుగా అండి కొన్ని ప్రమాదాలు ఏవైతే మీకు ఉన్నాయో అవి కూడా మిమ్మల్ని దాటించి, అంటే గోటితో పోయేవి గొడ్డలి వరకు రాకుండా తప్పించుకునే విధంగా మీరు ఆ తల్లి మిమ్మల్ని వెన్నంటే ఉండి కాపాడుతుంది. దానికి కారణం ఎవరో కాదు, ఈ దేవత యొక్క అనుగ్రహంతో మీకు ఆ దయ అనేది కలుగుతుంది. మరి కొన్ని పనులు ఏంటంటే అసలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులు గురి చేసేటటువంటి సమయంలో కూడా, అంటే కొంచెం ఏమరపాటులో కనురెప్పకు కొట్టే కాలంలో కూడా మీరు తప్పించుకుంటున్నారు. అంటే ఎక్కువ ప్రమాదం జరగాల్సినటువంటి టైంలో చిన్న చిన్న దెబ్బలతో కూడా మీరు బయటపడుతున్నారనమాట. ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే చాలా వరకు కూడా మిమ్మల్ని ఏ సమస్య నుండైనా కానీ బయటపడే విధంగా ఆ అమ్మవారు చేస్తున్నారు. దానికి కారణం ఆ అమ్మవారే. ఆ దేవతను మీరు అసలు ఎలా గుర్తించాలి, అసలు ఆమె ఎవరో తెలుసుకోవాలంటే మీరు ఏం చేయాలి అని మీకు సందేహం వస్తుంది కదా. ఆ దేవత మరెవరో కాదు, మీ యొక్క కులదైవం. ఆమె వల్లనే మీకు జీవితంలో ఇన్ని మార్పులు అనేవి జరుగుతూ వస్తున్నాయి. ఏ మాత్రం కూడా మీకు కులదైవం అంటే చాలా మందికి కూడా అసలు తెలియదండి. ఎవరైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు చాలా చక్కగా, అంటే ఎక్కడైతే ఉంటారో, ఇంట్లో లేకపోతే ఒకవేళ ఉన్నటువంటి బంధువుల్లో కానీ ఇలా ఎవరైనా కానీ తెలిసిన వారికి కానీ కులదైవానికి సంబంధించినటువంటి ఒక దేవత అయితే ఉంటుంది. ఆ దేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కాబట్టి ఈ రోజులో ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే సిటీస్లో చాలా దూరంగా ఉండడం వలన ఇవన్నీ కూడా పట్టించుకోవడం లేదు. కానీ మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో అది మీకు ఇంకా బాగా కలిసి వస్తుందని తెలుసుకోండి. ఇప్పుడు ఆ దేవతను మీరు తెలుసుకొని ఆరాధించడం వలన మీ జీవితంలో మీరు ఊహించిన దానికన్నా కూడా మీకు ఎక్కువ స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశం అనేది ఉంది. పురాణాలు సైతం చెబుతున్నాయండి, మన కులదైవం అనేది ముందు మనం ఎవరికైతే అంటే మన కులదైవానికి ఎక్కువగా మనం ప్రాధాన్యత అనేది ఇవ్వాలన్నమాట. అలా కులదైవ పూజ చేయకుండా ఎన్ని పూజలు చేసినా కూడా వ్యర్థమని అంటారు. కాబట్టి ముందు మన ఇంటి దైవాన్ని, కులదైవాన్ని తప్పకుండా మనమైతే ఆరాధించాలి. ఆర్థిక పరంగా ఇప్పటి వరకు చాలా ఎక్కువగా నష్టపోతున్న వారు కానీ, అసలు ఎన్ని పనులు అనుకున్నా కానీ ముందుకు వెళ్లకుండా అక్కడే ఎక్కడ వేసినటువంటి గొంగలు అక్కడే ఉన్నట్లుగా మీకు ఎంత శ్రమ చేసినప్పటికీ కూడా మీకు దక్కవలసినటువంటి ఆదాయం మీకు దొరకక ఎన్నో అప్పులు చేసుకొని మీరు ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు, వీటన్నిటికీ కూడా కారణం ఏమిటి అంటే కనుక తెలిసి తెలియక మీరు కొన్ని దోషాలను చేస్తూ ఉండడం వలన ఆ నష్టాల నుండి మీరు తేరుకోలేకపోతున్నారని గమనించాలి. మరి దీని అంతటికీ కూడా కారణం ఏమిటి అంటే మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడం. కులదైవాన్ని కనుక మీరు మర్చిపోతే చాలా రకాలైనటువంటి నష్టాలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. చాలా వరకు కూడా అండి ఇబ్బందులు పడుతూ ఉంటాం. అలాగే మనకు తెలియకుండానే మనకు అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కానటువంటి కొన్ని సిచ్యువేషన్స్ కూడా మనకు ఎదురుపడుతూ ఉంటాయి. కాబట్టి మీ పెద్దవారిని ముఖ్యంగా అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవాన్ని మీకు కనుక కుదిరితే గుడి దగ్గరకు వెళ్ళి విగ్రహంగా ప్రతిష్ఠించినా సరే, లేదంటే పూజలు చేసుకోవడం కానీ, కొబ్బరికాయలు కొట్టుకోవడం కానీ, లేదా ఇంట్లోనే పూజ చేసుకోవడం, ఒక పటాన్ని తెచ్చుకొని చక్కగా అలా ఇవన్నీ కూడా మాకు కుదరదండి అని అనుకుంటే మాత్రం నిత్యము కూడా ఆ కులదైవం పేరు మనసులోనైనా సరే స్మరించుకుంటూ ఉండడం వల్ల కూడా మీకు చాలా వరకు నష్టాల నుండి బయటపడి మీకు బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ కులదేవతను మీరు నిత్యము కూడా ఆరాధించుకోవాలి. అలా చేయడం వల్ల మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుంది. అలాగే మీరు ఎక్కడ చేయవలసినటువంటి పనులు ఎక్కడెక్కడో అంటే చేయలేకపోతున్నామని బాధపడిన అవసరం లేదండి. ఆ తల్లి కటాక్షం వల్ల మీ పనులు మీరు చక్కగా సజావుగా చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఆ తల్లి ద్వారా ఏర్పడతాయి. అలాగే ఇంటి దైవం పూజ ప్రతిరోజు కూడా చేసేవారికి ఇంటిల్లపాది కూడా సంరక్షిస్తూ ఉంటుంది ఆ తల్లి.
అలాగే కులదైవం గురించి పూర్తిగా తెలుసుకొని మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడి కులదేవత గుడికి కానీ లేదంటే మీ ఇంట్లో తెచ్చిపెట్టుకోవడం కానీ ఒక మంచి రోజు చూసుకొని ఈ విధంగా చేసుకోండి. మీరు ఎక్కడ ఉన్నా కానీ, పల్లెటూరు అయినా కానీ, సిటీస్ అయినా కానీ, ఎక్కడ ఉన్నా కానీ, ఎక్కడైనా ఉండట్టు కానీ ఎక్కడున్నా కానీ ఏమీ కాదు. మనకేంటంటే మన కులదైవం ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉండాలి. లేకపోతే మన జీవితంలో మనం ఏమీ చేయలేము. ఎన్ని చేసినా కూడా అది పైకి రాదు. చాలా మంది కూడా ఏంటంటే పట్టించుకోరు, ఏముందిలే ఇవన్నీ వెనకటి రోజులు, ఇప్పుడు ఇలా ఉన్నాయి, ఎంత మారిపోయింది, ఆ పాత చింతకాయ పచ్చడిలాగా అన్నీ తవ్వుకుంటూ పోతే చాలా వస్తాయిలే అని చెప్పి అనుకుంటుంటారు. ఎందుకంటే అండి, జన్మ జన్మల దోషాలు, కర్మల దోషాలు, పితృదోషాలు, ఇలా రకరకాల దోషాలు అనేవి మనం ఏ తప్పు చేయకపోయినా కానీ మన వెంట పడుతూ ఉంటాయి. అలాగే సర్పదోషాలు, నాగదోషాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి వీటన్నిటి గురించి కూడా పూర్తిగా మనం బయటపడాలంటే కనుక ఖచ్చితంగా కులదేవత ఆరాధన చాలా ముఖ్యం. కాబట్టి కులదేవత యొక్క అనుగ్రహం కావాలి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసినటువంటి పని ఏంటంటే ముందు కులదేవత ఎవరు అని పెద్దవాళ్ళను అడిగి తెలుసుకొని ఆలస్యం చేయకుండా ఆ కులదేవత యొక్క పేరు మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళనో లేదంటే మీ ఊరి పెద్దలను ఎవరో ఒకరిని అంటే వారికి సంబంధించిన వారిని కనుక్కొని కులదేవత గురించి తెలుసుకొని చక్కగా గుడికి వెళ్ళి పూజ చేయడమో లేదంటే కొబ్బరికాయ కొట్టుకోవడమో ఇంట్లోనే తెచ్చుకొని ప్రతిష్ఠించుకోవడమో వెంటనే అయితే చేసేయండి. మీ కులదైవం ఎవరో తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. మరి తెలుసుకున్నారు కదండి మేషరాశి వారి గురించి. అలాగే మేషరాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతుంది, అలాగే ఆ దేవత మిమ్మల్ని ఇంకా ఎక్కువగా అనుగ్రహించడానికి ఆమె మిమ్మల్ని పదే పదే అంటే ఒక విధంగా మీకు ఆమె గురించి తెలియజేయడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తుందని చెప్పి తెలుసుకున్నారు కదా. మరి ఈ వివరణ మీకు నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. తిరిగి మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.